దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 2025, wish you all a very happy, blessed and Christ centered new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. మరి మా కుటుంబం నుండి సంఘంలో ఉన్న మీ అందరికీ, మరి దేవుని కుటుంబంలో పాలిభాగస్తులుగా ఉన్న మీ అందరికీ ప్రభుపేట నూతన సంవత్సర శుభాలు తెలియజేస్తున్నాను. రెండు మాటల్లో ఈ సంవత్సరంలో దేవుడు మమ్మల్ని ఎలా నడిపించారో నా సాక్ష్యాన్ని కూడా నేను పంచుకోవాలని కోరుతున్నాను. ఇప్పుడు పాటలో పాడినట్లుగానే కంటి పాపలాగే కాపాడాడు, చంటి పాపలాగే కేర్ చేశాడండి. నిజంగా దేవుని యొక్క కేర్, దేవుని యొక్క ప్రేమ వర్ణించలేం. దేవుడు ఇంతవరకు తన నమ్మకత్వాన్ని మా కుటుంబంలో, మా కుటుంబ ఎడల కనపరిచినందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇందాక దైవజనులు చెప్పినట్లుగా మన తలంపులు కాదు, ఆయన తలంపులే మరి మన పక్షంగా దేవుడు నెరవేర్చారు. అందును బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాం. 2024 దైవజనులు డాక్టర్ జాన్ వెస్లీ గారు ఎన్ని ప్రయాణాలు చేశారో, ఒక 150 ఫ్లైట్ ప్రయాణాల వరకు లెక్క పెట్టాము. ఇంకా తర్వాత లెక్క పెట్టలేదు. ఎందుకంటే every other day he was travelling. ఏదో 2 రోజులు ఇంట్లో ఉండడం, ఆ తర్వాత మళ్ళీ నేను ప్రయాణం అనడం. ఇంకా ఇప్పుడు జరుగుతున్న విమాన ప్రమాదాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే దేవుడు ఎంత కాపాడారో అర్థమవుతూ ఉంది. రీసెంట్గా మరి పిల్లలు నేను హైదరాబాద్ వెళ్ళాము. మీటింగ్స్ ముగించుకున్న తర్వాత దైవజనులకి ఇక్కడ మీటింగ్ ఉండి వారు వచ్చేసారు. నాకు హైదరాబాద్లో దమ్మాయిగూడ అనే ప్రాంతంలో ఒక సువార్త కూడికుంటే నేను అది చూసుకొని పిల్లల్ని తీసుకొని మేము కూడా ఫ్లైట్లో బయలుదేరాము. రాజమండ్రిలో ల్యాండ్ అవ్వడానికి ఫ్లైట్ ఇలా చేసి సడన్గా ఇట్లా తీసేశారండి. That was a very first time I experience something like that. నేను వివాహం కాకముందు డెన్వర్లో ఉన్నప్పుడు ఒకసారి ఆత్మీయ తండ్రి గారు చెప్పినట్లు ఎక్స్పీరియన్స్, ఫ్లైట్ ఎక్కించి మళ్ళీ అందరిని దింపేశారు. ఏంటంటే డోర్ నట్టు ఊడిపోయిందని చెప్పారు. దేవానికి స్తోత్రం, ఎగిరాక ఊడిపోయింటే అందరు గాల్లో కలిసిపోయేవారు, మన దేవుని స్తుతించాము. కానీ ఆ తర్వాత పిల్లలతో నేను ఒక్కదాన్ని ఉన్నాను. ఇట్లా ల్యాండ్ అవ్వడానికి ఇట్లా మాకు ఇట్లా యాంగిల్ కూడా మారింది ఫ్లైట్ది. సడన్గా ఇట్లా ఎత్తేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారు. మేము ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉంటామేమో, కొన్నిసార్లు వివరాలు ఎక్కువ తెలిస్తే అనవసరమైన ఆందోళన. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఫ్లైట్ ప్రమాదంలో ఉన్నప్పుడు ఏ విధమైన అనౌన్స్మెంట్లు చేయకూడదంట ఫ్లైట్లో. మనం ప్రమాదంలో ఉంటాం, మీ దేవుళ్ళకి మీరు ప్రార్థన చేసుకోండి, మీ వాళ్ళకి సిగ్నల్స్ కలిస్తే ఫోన్లు అలా ఏమీ చెప్పరంట. అది ఫ్లైట్లో ఉన్న మరి క్రూకి కానీ పైలట్కి కానీ వారిచ్చే ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే లాస్ట్ మినిట్ దాకా చనిపోతున్నామని ఎవరికి హింట్ కూడా ఇవ్వకూడదు. ఇంకా ఫ్లైట్ ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. నేను పిల్లలే ఉన్నాము. పిల్లలు ముగ్గురికి చెప్పాను, ఎక్కడికి వెళ్తుందో తెలియట్లేదు, ఏం అనౌన్స్మెంట్ కూడా చేయట్లేదు, గట్టిగా ప్రార్థన చేసుకోండి అని. ఎందుకంటే దేవుని మీద వాళ్ళు ఆధారపడడానికి అదొక మంచి సమయం. ఫ్లైట్ దిగే వరకు మా వాళ్ళు మళ్ళీ ప్రార్థన చేస్తూనే ఉన్నారు కళ్ళు మూసుకొని, ఎవరి పాటికి వాళ్ళు. మా పెద్దమ్మాయి అనింది, దెబ్బకి రక్షణ పొందేశాను మమ్మీ నేను ఫ్లైట్లో అని చెప్పి. నిజానికి మరి దేవుడు చూపిన కృప, దేవుడిచ్చిన కాపుదల చాలా గొప్పది.